భార్య పిల్లలతో అలవాటు అయిపోయింది. వేరే రాష్ట్రంలో ఇలా వదిలి వెళ్ళలేక, వెళ్ళినా కన్నీళ్ళని వచ్చేస్తూ ఉంటాయి రోజు. అపార్ట్మెంట్ విషయాల్లో, బిల్డింగ్ల విషయాల్లో పెద్దగా మనకి నష్టాలు రావు. లాభం రాకుండా పర్లేదు, కానీ నష్టం రాకుండా చాలు మనకి. ప్లంబర్స్ కాంట్రాక్ట్ అయితే ఒప్పుకుంటాం కదా, అపార్ట్మెంట్లో కొన్ని కొన్ని ఇష్యూస్ అయితే వస్తూ ఉంటాయి. ఈ ప్రభుత్వాలు ఇసుక పాలసీ అనేది తీసుకొచ్చారనమాట. దానివల్ల హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చి చాలా చోట్ల మనకి ప్లంబర్స్ కాంట్రాక్ట్ అయితే ఒప్పుకుంటాం కదా, అపార్ట్మెంట్లో కొన్ని కొన్ని ఇష్యూస్ అయితే వస్తూ ఉంటాయి. లేబర్ ఛార్జీ అనేది లాస్ట్న మనం చేసే కొద్ది కూడా డబ్బులు చాలకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. తేడాలు వస్తాయి, అపార్ట్మెంట్లో వస్తాయి, బిల్డింగ్లో ఎక్కువ శాతం రావు. ఎందుకంటే మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను దాని కారణాలు ఏంటనేది. సో నాకు కూడా ఈ మధ్యకాలంలో జరిగిందనమాట. దాని కారణాలని మొత్తం కూడా ఈ వీడియోలో మీకు రివీల్ చేస్తా. సో ఈసారి ఒప్పుకున్నప్పుడు మీరు జాగ్రత్తగా ఇలాగ పొరపాట్లు నష్టాలు లేకుండా ఒప్పుకుంటారనే ఉద్దేశంతో మీకు ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో తప్పకుండా మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మనలాంటి ఇంకొంతమంది ప్లంబర్స్కి కానీ అలాగే కాంట్రాక్ట్ ఒప్పుకున్న వాళ్ళకి కానీ ఈ వీడియో రికమెండ్ అవుద్ది అనమాట. వాళ్ళు కూడా చూసి ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు కదా. మీరు చూసే ఉంటారు ఈ మధ్యకాలంలో, అంటే 2019కి ముందు బిల్డింగ్ యొక్క ప్లంబర్స్ కానీ నేను శానిటరీ వర్క్ చేస్తా, అలాగే మొత్తం బిల్డింగ్ వర్కర్స్కి అందరికీ కూడా వేరేలా ఉండేది. కొన్ని ప్రభుత్వాలు ఇసుక పాలసీ అనేది తీసుకొచ్చారనమాట. దానివలన ఏపీలో మటుకి కన్స్ట్రక్షన్ అనేది తగ్గిపోయింది. సో దానివలన పనుల యొక్క కరువు, ఆ కరువు అనేది సివిల్ వర్క్ అంటే టాపీ పని చేసే వాళ్ళకి ఎక్కువ కనపడిపోవచ్చు, కానీ ప్లంబర్స్ కానీ, సెంటరింగ్ చేసుకునే వాళ్ళు కానీ, రాడ్ బెండింగ్ మేస్త్రీలు కానీ, ఇలాగ టైల్ చేసే వాళ్ళకి కానీ చాలామందికి అంటే ఇది తక్కువ కదా. మనకి ఈ సివిల్ వర్క్ అనేది సంవత్సరాలు సంవత్సరాలు ఉంటుంది. మనం ప్లంబింగ్ ఎన్ని వర్క్ చేస్తాం, ఒక సంవత్సరం ఇల్లు కడితే మహా అయితే మనం వారం 10, మహా అయితే 15 రోజులు, అంతమించి మన పని ఉండదు అనమాట బిల్డింగ్లో. సో ఇటువంటి వారికి చాలా ఇబ్బందులు వచ్చినాయి. దానివల్ల ఏమైందంటే కన్స్ట్రక్షన్ తగ్గిపోవడం, కొంతమంది అవుట్ స్టేట్కి వెళ్ళిపోయారు, బయట రాష్ట్రాలకి వెళ్ళిపోయారు, కానీ కొంతమంది అయితే వెళ్ళలేకపోయారు. దాంట్లో నేను కూడా ఒకడిని. దానికి కారణం ఏంటంటే మనం తెల్లారు లెగిస్తే ఇంట్లో భార్య పిల్లలతో అలవాటు అయిపోయింది. వేరే రాష్ట్రంలో ఇలా వదిలి వెళ్ళలేక, వెళ్ళినా కన్నీళ్ళని వచ్చేస్తూ ఉంటాయి. రోజు ఇలా ఉండేవాడిని, ఇంట్లో వాళ్ళతో ఉండేవాళ్ళం చక్కగా. ఇక్కడికి వచ్చి నేను ఆల్రెడీగా ఒక 10 సంవత్సరాల క్రితం పొరుగురులో అయితే వెళ్ళానండి, కామారెడ్డి చేశాను. 15 రోజులు నా ఫ్యామిలీ విడిచి ఉండాల్సి వచ్చింది పని నిమిత్తం అనమాట. అప్పుడే కొంచెం కళ్ళ నీళ్ళు వచ్చినాయి. సో తప్పదు ఇక. అది ఏంటంటే మనం ఇక తర్వాత నేను అసలు పొరుగురు అనేది ఇప్పుడు కూడా వెళ్ళడం అనేది ఆపేసాను. ఇంకా అవసరం లేదనిపించింది, ఉన్న దాంట్లోనే అలా సరిపెట్టుకోవడం. సో అందరూ ఇదే మైండ్ సెట్ అనమాట, వెళ్ళలేని పరిస్థితి, వెళ్ళకుండా ఉన్న దాంట్లోనే. ఇసుక పాలసీ వల్ల పనులు టైట్ అయిపోవడం వల్ల ఉన్న వాళ్ళు తక్కువగా పడిపోయింది అనమాట. పని యొక్క కాంట్రాక్ట్ రేట్ అనేది పడిపోయింది, తక్కువగా అయిపోయింది అనమాట బాగా. నేను 10,000 చేస్తానంటే నేను 8,000 చేస్తాను, నేను 8,000 చేస్తాను అంటే మూడు 6,000 చేస్తాను, 6,000 చేస్తానంటే నేను 5,000 చేస్తాను, ఇలా పడిపోయినాయి అనమాట రేట్లు అనేది. సో ఆ రేట్లు పడిపోవడం వలన పనులు అనేది మనకి మనమే కాదు కదా, మన వెనకాల నలుగురు ఐదు కుర్రోళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం సరే తక్కువ రేట్లకి పనులు చేయాల్సి వచ్చేది. దానివల్ల ఏంటంటే పని పోకుండా తక్కువగా రేట్ వేసుకోవడం, వాళ్ళు బేరం ఆడడం, సరే ఖాళీగా ఉంటే ఏం వస్తుంది ఎంతో కొంత అని ఒప్పుకోవడం, దీనివల్ల కూడా నాకు ఇలాగ నష్టం అయితే చవి చూశాను అనమాట. ఫ్రెండ్స్ మీరు అలా చేయకండి. సో ఇప్పుడు కారణాలు చెప్తాను మీకు. దీంట్లో సగం వచ్చినాయి. నేను చేసిన తప్పు ఏంటంటే, ఆల్రెడీగా ఒక అపార్ట్మెంట్ చేశాను మీకు, శాంతినగర్లో చూపించాను మీకు ఒక కింద సంవత్సరంలో అపార్ట్మెంట్. ఆ అపార్ట్మెంట్ అనేది 3 బాత్రూమ్ ఉండే ఫ్లాట్కి వచ్చి. సో అదే బాత్రూమ్ ఒక 1000 ఎక్స్ట్రా తీసుకున్నాను, అప్పటికే ఒక 1000 ఎక్స్ట్రా తీసుకున్నాను. కానీ ఈ గ్రీన్ సిటీలో అపార్ట్మెంట్కి వచ్చి దీంట్లో 2 బాత్రూమ్లు ఉండడం జరిగింది. సో అక్కడే మనం పడిపోయింది. నాకు బుర్ర కూడా పనిచేయాలి. ఒక 1000 ఎక్కువ వస్తుంది బాత్రూమ్ అనుకున్నాను, కానీ ఫ్లాట్కి వచ్చి అవి 3 బాత్రూమ్లు, ఈ 2 బాత్రూమ్లు. దానివల్ల ఇంకేముంది, ఇప్పుడు దానికి గ్రౌండ్ వర్క్ చేయాలి, దీనికి గ్రౌండ్ వర్క్ చేయాలి. దానికి తోడు ఎవరో 7,000 చేస్తాను 6,000 చేస్తామని వానర్లో మన దగ్గర అనేవాళ్ళు అన్నమాట. అనేవాళ్ళకి ఏమవుద్ది, పని పోద్దామని భయం. సో నేనైతే 9,000 చేయలేని చెప్పి నా వర్క్ గురించి తెలుసు వాళ్ళకి, క్వాలిటీగా చేస్తామని వాళ్ళు కూడా కొంచెం ఇచ్చారు. సో వాళ్ళు ఏం అడిగారంటే, మామూలుగా అపార్ట్మెంట్స్ మీద మట్టి కూడా తీయమన్నమాట. మనం కాంట్రాక్ట్ మనకి చేస్తాం, మనం plumbing work చేస్తాం, మ్యాన్హోల్ కడతాం మామూలుగా, అలాగే పైన మోతని ఉంటాయి వాస్తవంగా. సో ఇక్కడ ఏమైంది, మట్టి కూడా నేనే ఒప్పుకున్నాను అనమాట. చూడండి, పనులు కరువు వల్ల నేను అలా రాజీ పడిపోయా. అలా మామూలుగా అడిగారు, మట్టి కూడా నువ్వే తవ్వించుకోవాలి, మేము బేరం అవట్లేదు కదా అని. సరే అన్న, ఊ అన్న. ఏమైంది, ఏం సించుకుంటున్నాం అనమాట. సించుకొని పని చేస్తాను నేను. ఆదివారం కూడా పని చేశాను నిన్న. ఈరోజు సోమవారం పొద్దున్న చేస్తాను వీడియో ఇది. ఆదివారం కూడా పని చేశాను, అందుకే నేను వీడియో కూడా సోమవారం సాయంత్రం పెట్టలేకపోవచ్చు, కుదిరితే పెడతాను, లేదా మంగళవారం రావచ్చు. అపార్ట్మెంట్లో ప్రధానంగా సమస్య ఏంటంటే మనకి బిల్డింగ్లు అనేది ఆ సంవత్సరం ఆ సంవత్సరంలో అయిపోతాయి. మహా అయితే పెద్ద లెంత్ ఉండదు. మనం ఒప్పుకున్న దానికి మహా అయితే 3 నెలలు, 4 నెలలు, 6 నెలలు, బాబో ఇంకా ఎక్కువ పెద్ద బిల్డింగ్ అంటే ఆ సంవత్సరం. ఇదేమైంది, 2023లో ఒప్పుకున్నాను నేను. 2023లో పక్కన బిల్డింగ్ కడితే అప్పుడే వీళ్ళు మొత్తం బేరం ఆడేశారు వాళ్ళు. సరే అయిపోద్దిలే స్పీడ్గా అనుకున్నాం, 10 ఫ్లాట్లే కదా. నేను ఆల్రెడీగా శాంతినగర్ చేసిన అపార్ట్మెంటు టాప్ మేస్త్రి గారు సంవత్సరంలో మొదటి సంవత్సరం కంప్లీట్ ఇస్తారు. నా పని కూడా ఆ సంవత్సరంలో అయిపోయింది. ఆ రేటు ప్రభావం పెద్ద కనబడలే నాకు. ఈ గ్రీన్ సిటీలో అలా కాదు, 2023లో ఒప్పుకున్నా, 2023, 2024, 2025.
చూడండి ఇక్కడ. సో 2023లో లేబర్ యొక్క రేట్లు ఎలా ఉన్నాయి, ఈ 2025 వేరియేషన్ ఎంత తేడా వస్తుంది చూడండి. ఆల్రెడీగా తక్కువ ఒప్పుకున్నాను, మట్టి ఒప్పుకున్నాను, మట్టి తీస్తానని. అలాగే లేబర్ రేట్లు యొక్క డిఫరెన్స్, రేట్ల డిఫరెన్స్. అప్పట్లో కూలి వేరు, కింద సంవత్సరం కూలి వేరు, ఈ సంవత్సరం కూలి వేరు. 3 సంవత్సరాలు నడిచింది కదా పని. మీరు ఒప్పుకున్నప్పుడు గుర్తుంచుకోండి, రేటు చెప్పిన ఓనర్స్ గుర్తుంచుకోండి. మీకు ఫ్లాట్ లెక్క తీసుకోండి, 3 బాత్రూమ్ కనీసం లెక్కెట్టుకోండి. 2 బాత్రూమ్లు ఉంటే మూడో బాత్రూమ్ కింద 3,000 తగ్గించండి. అంటే 3 బాత్రూంలో ఒక 30,000 ఒప్పుకున్నారు అనుకోండి, మినిమం మీకు అర్థం కావడం కోసం చెప్తున్నా అమౌంట్ అనేది. 3 బాత్రూమ్ 30,000, ఓకే. 2 బాత్రూమ్ అయితే 20,000 కదా. సో ఈ బాత్రూమ్కి ఒక 3,000 4,000 తగ్గించిన 26,000 తీసుకోండి 2 బాత్రూమ్ కనుక ఉంటే. ఎందుకంటే కింద గ్రౌండ్ వర్క్ అంతా ఎన్ని బాత్రూమ్లు చేయాల్సి వస్తుంది కదా. అపార్ట్మెంట్ పని అసలు పెట్టకండి, వద్దు, చాలా నష్టపోతారు, చాలా చాలా నష్టపోతారు అసలు, వద్దు. ఇంకో విషయం ఏంటంటే ఓనర్స్తో చెప్పండి, మన కాంట్రాక్ట్ చేసుకున్నప్పుడు సార్ ఈ సంవత్సరం వరకే ఈ రేట్లు వర్తిస్తాయి, సంవత్సరం మారితే మా అయితే ఇప్పుడు ఒప్పుకున్నా కానీ సంవత్సరం దాటిందనుకోండి, సో మనం అడ్జస్ట్ అవ్వచ్చు, ఇబ్బంది ఏం లేదు. అంటే ఇప్పుడు ఇది వచ్చి 25, 2025, 2024 ఈ సంవత్సరం లోపల సంవత్సరం 12 నెలల గ్యాప్లో వేరియేషన్ పెద్ద తేడా రాకపోవచ్చు. 23, 2024, 2025 ఇలా సంవత్సరం మారితే ఎక్స్ట్రా పర్సంటేజ్ అని పెరుగుద్ది అని ముందే మాట్లాడుకోవాలి. అడుగుతారండి, ఒకవేళ మీ సంవత్సరంలో అయితే నేను ఏమీ అడగను, ఇది వాళ్ళతో ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. నేను మాట్లాడలేదు, సో అది కూడా ఒక పొరపాటే. ఇప్పుడు వాళ్ళు ఇస్తారా లేదని కూడా నాకు తెలియదు. సో దయచేసి ప్లీజ్ పనులు ఒప్పుకున్నప్పుడు జాగ్రత్తగా ఒప్పుకోండి. అపార్ట్మెంట్ విషయాల్లో, బిల్డింగ్ల విషయాల్లో పెద్దగా మనకి నష్టాలు రావు, లాభం రాకుండా పర్లేదు కానీ నష్టం రాకుండా చాలు మనకి. ఓకే ఫ్రెండ్స్, ఇంతే వీడియో. ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మనం వచ్చే వీడియోకి వద్దాం.